Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి అయితే పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే మనకు పెన్షన్ల పంపిణీ అయితే మనకు కొత్త విధానంలో అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనము లై సచివాలయాలకు అయితే వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్ల పంపిణీ అయితే రేపు ఉదయం నుండి అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. అయితే మనకు రేపు ఇరవై తొమ్మిదవ తేదీ కాబట్టి ఆల్మోస్ట్ ఏంటంటే రేపటి నుండి స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే మనకు ఎల్లుండి ఆదివారం కాబట్టి మనకేంటంటే ఏపీ ప్రభుత్వం రేపు స్టార్ట్ చేస్తారు, ఆదివారం అయితే స్టాప్ చేస్తారు. మళ్ళీ మనకు సోమవారం అయితే మనకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగబోతుందండి. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొంతమందికి ఏంటంటే సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీరు పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఎవరెవరు తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించినటువంటి మనకేంటంటే ఈ డబ్బులు అనేవి రేపు పంపిణీ చేస్తారు కాబట్టి సో ప్రతి నెల ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ ఏంటంటే ఇళ్ళ దగ్గరికి వచ్చి అధికారులు ఏంటంటే వారికి డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే కొంతమంది ఏంటంటే ఒక నెల లేదా రెండు నెలలు, మూడు నెలలు ఈ విధంగా చాలామంది పెన్షన్లు అయితే హోల్డ్లో పెట్టున్నారు. సో ఇలా మూడు నెలల వరకు ఎవరైతే పెన్షన్లు తీసుకొని ఉండారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీరు కనుక రిక్వెస్ట్ చేస్తే కనుక వాళ్ళు మీకు మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది అక్కడ అందించడం అయితే జరుగుతుంది. అలాగే మనకు కొన్ని కారణాల చేత పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి మనకు హోల్డ్లో పెట్టారు, అంటే వారి యొక్క పేర్లు అనేది రద్దు చేయడం అయితే జరిగింది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా, అనగా మీరు జెన్యున్గా ఉంటే, అంటే గవర్నమెంట్ ఏమైనా మీరు జెన్యున్గా ఉన్నప్పటికీ కూడా మీ పేరు అనేది తొలగించి ఉంటే కనుక అలాంటి వాళ్ళు సచివాలయానికి వెళ్ళి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది ఇస్తే కనుక మళ్ళీ వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేసి మీకు పెన్షన్ అనేది ఎన్ని నెలలకు సంబంధించి పెన్షన్ మీకు హోల్డ్లో ఉన్నిందో అన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా రేపైతే పెన్షన్లు తీసుకోండి. అలాగే మీకు ఆదివారం పంపిణీ అయితే చేయరు. అలాగే మీకు నెక్స్ట్ డే అంటే సోమవారం రోజు అయితే పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ పెన్షన్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.